E D కంటే ముందుగా తల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కవిత ఇంటికి పోయి చేయాల్సిన అవసరం ఏముంది?
ఇప్పుడు కవిత గారింటికి పోయారా ఇంకొక దగ్గర పోయారా క్వశ్చన్ అది కాదు, అది సహజంగా వస్తున్నటువంటి. ఇప్పుడు మీ మా ప్రమేయం ఓపెన్గా అక్కడ అన్ని రకాలుగా చెప్తున్నారు. అక్కడ మా కా భారతీయ జనతా పార్టీ ఎంపీ కూడా మాట్లాడిండు. మరి ఫేస్ చేయమన్నా ఎవరే కవిత గారైనా ఎవరైనా సరే నేను ఏ దర్యాప్తుకైనా సిద్ధమని చెప్పాలి. కాబట్టి ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో గతంలో కూడా జరిగినాయి. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు చేశారు, ఆరోపణలు వచ్చినప్పుడు సహజంగా అది ధర్నా చేయటం నేరం, ఇంకేదో నేరం అంటే తప్పది.
సో Pragathi Bhavan మీదకో మరి ఎక్కడికో పోవాలి కానీ ఇంటి మీదకి పోవాలంటే గుబులు జ్వరం పడ్డట్టుగా ఏమైనా చేస్తారేమన్నా భయం ఉంటుందిగా. మరి పోలీసు వాళ్ళు రావాలి, లేకపోతే పట్టుకుపోయే వాళ్ళు రావాలి, కార్యకర్తలు రావటం.
అది ఏం అది ఏం లే ఏం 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 జరిగిందో ఏందో యాక్చువల్గా నేను అంత లోతుగా ఆ ఇన్సిడెంట్ పైన నేను పరిశీలించలేదు. ఎక్కడైనా న్యాయం కొరకు, ధర్మం కొరకు అన్యాయం ఏదైనా జరిగినప్పుడు పోరాటం చేసే పార్టీ బరాబర్ భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది. ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి ఎవరు చేసినా.